హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vasudha vlogs. నేను మీ సుష్మా. సో ఈరోజు vlog అయితే చూసేసారు కదా, hanumanthaseva. ఆ, మాకు ఎవ్రీ ఆల్టర్నేట్ ఇయర్స్ అనమాట. మా ఊర్లో hanumanthaseva ఉభయం ఉంటుంది. సో ఇంటి పేరు ఉన్న అందరూ అక్కడ కలుసుకొని ఆ రోజు అంతా స్వామివారికి పూజలు, ఇంకా చిన్న ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో టూ ఇయర్స్కి ఒకసారి ఉంటుంది. సో అలాగే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చిందనమాట. సో అందుకని ఇంకా అందరం కలిసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇది village కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది. సో ఇంట్లో అంతా పూజలు చేసేసుకొని అన్ని ప్రోగ్రామ్ కావాల్సినవన్నీ రెడీ చేసుకొని అభిషేకానికైతే స్టార్ట్ అయ్యాము. సో మేము వెళ్ళటమే లేట్గా వెళ్ళాము, ఎయిట్ అయ్యి ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. సో మేము వెళ్ళేతలకే అందరూ వచ్చేస్తున్నారు. సో అన్నీ రెడీగా ఉంది. సో స్వామివారి దగ్గర కొంచెం దీపం పెట్టేసి సో అభిషేకానికి కావాల్సినవన్నీ ఇలా అన్నమాట, మంగళవాద్యాలతో ఇలా అన్నీ తీసుకెళ్తారనమాట. పల్లెటూరులో ఎవరి ఉభయం ఉన్నా అలాగే వెళ్తారు. సో మేము అభిషేకానికి స్టార్ట్ అయ్యాము. ఇట్లా అందరు కలుసుకొని ఈ పల్లెటూరు వాతావరణంలో కొంచెం బాగుంటుంది కదా. అందులో ఇప్పుడు పిల్లలందరికీ సమ్మర్ హాలిడేస్, మోస్ట్లీ టౌన్లో ఉండే వాళ్ళందరికీ ఈ కల్చర్ అస్సలు తెలియదు. సో మీ ఫ్యామిలీలో కూడా ఇలా ఎవరికైనా ఉంటుందా? మీరు పల్లెటూర్లకు వెళ్ళి ఎంజాయ్ చేస్తారా లేదా టౌన్లోనే ఉంటారా? కమెంట్ చేయండి. సో ఇట్లా అభిషేకానికైతే టెంపుల్ దగ్గరికి స్టార్ట్ అయ్యాము. ఆల్మోస్ట్ అభిషేకానికి రీచ్ అయిపోయాము టెంపుల్కి. ఎందుకంటే ఇంటికి టెంపుల్కి చాలా తక్కువ డిస్టెన్స్, అందుకనే నడిచే వెళ్ళిపోతారనమాట ఎవరైనా. అందులో మంగళ వాద్యాలు కూడా ఉంటే ఇంకా బాగుంటుంది కదా ఆ ఫీలు. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళి వచ్చేసిన తర్వాత అందరూ గోత్రనామాలన్నీ ఒక పేపర్లో రాసి ఇచ్చేస్తే స్వామి అందరివి కలిపి చదివేస్తారు. సో అలా కాకుండా ఈసారి దాన్ని మిస్ చేస్తాము, అందుకని అందరం చెప్పాము. చెప్పిన తర్వాత స్వామి ఇంకా అన్నీ పెరుగు, పాలు, ఫ్రూట్స్, తేనె అన్ని abhishekam అన్నీ కంప్లీట్ చేశారు. సో అయిన తర్వాత అలంకారం ఇలా ఉంది. సో ఇంకా అక్క పూజ ఉంది. సో ఇంకా బ్లాగ్స్ వస్తాయి, కీప్ వాచింగ్.